Welcome to Nellore Bhagi's channel. ఇప్పుడు నెల్లూరు బాగి అనే ఒక యూట్యూబ్ అండి. భాగ్య గారు ఎలా ఉన్నారు? యూట్యూబర్ కాబట్టి మనీ కోసం
కాన్సన్ట్రేషన్ పెట్టిన తర్వాత మానిటైజేషన్ అంటే వీడియో పెట్టాను. వీడియో పద్ధతి కాదు కదా, ఇంకో నా వీడియోస్ చూడాల్సిన అవసరం లేదు.
అవసరమా అని అనుకోవచ్చు.
ఇన్ని ఇన్ని పెట్టుకున్నా నేను యూట్యూబ్ డిలీట్ చేస్తాను, ఎక్కడున్నావా అని అడగాల్సి వస్తుంది అని లేదని కాదు, నేను యూట్యూబ్లో పెట్టబట్టి.
ఎంత కాకపోతే నేను welcome to Nellore Bhagi's channel. ఇప్పుడు నెల్లూరు బాగి అనే ఒక యూట్యూబర్ని మనం ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాము. ఆమె గురించి అన్నీ తెలుసుకోవడానికి, ఆమె లైఫ్లో ఎలా ఉంటుంది, ఎన్నెన్ని సాధించింది, ఏమేం చేసింది అన్నీ మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఇంకెందుకు ఆలస్యం, మరి స్టార్ట్ చేద్దామా? మన పక్కనే ఉన్నారు భాగ్య గారు.
హాయ్ అండి, welcome to our channel Nellore Bhagi. ఈరోజు మన కామెంట్స్ గురించి, మన లైఫ్ స్టైల్ గురించి, మన యూట్యూబ్ గురించి మనం మాట్లాడదాం అని చెప్పేసి వీళ్ళు పిలిపించారు. సో అందుకనే ఈరోజు మనం దాని గురించి మాట్లాడదాం.
నమస్కారం అండి భాగ్య గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి, బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు?
మేము చాలా బాగున్నామండి. ఇప్పుడు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి, మీ యొక్క లైఫ్ స్టైల్ గురించి తెలుసుకుందామని ఇక్కడికి వచ్చాము మేము. మాది బిమ్ము 369 ఛానల్. మేము ఈమెని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాము. పెద్ద యూట్యూబర్ మన యూట్యూబర్ కాబట్టి నెల్లూరు యూట్యూబర్ని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చాము. ఇప్పుడు ఆమె గురించి తెలుసుకుందాం. మీకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలని అనే ఆలోచన ఎలా వచ్చిందండి?
నాకు మామూలుగానే ఇట్లాంటి ప్రోగ్రామ్స్ అన్నా, యాక్టివ్స్ అన్నా, డ్యాన్స్లు అన్నా ఇలాంటివంటే నాకు చాలా ఇష్టం. అందరూ యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నారు, అందరూ వాళ్ళ లైఫ్, వాళ్ళ ప్రొఫెషన్ అంటే మనము కూడా మన కాళ్ళ మీద నిలబడవచ్చు, మనం ఇంట్లోనే కూర్చొని డబ్బులు సంపాదించవచ్చు, లేకపోతే మనం కూడా మనలో ఉన్న క్రియేటివిటీని బయట పెట్టచ్చు.
మీరు డబ్బుల కోసం యూట్యూబ్ స్టార్ట్ చేశారా?
మీరు యాంకరింగ్ డబ్బుల కోసం చేయట్లేదా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మనీ లేకపోతే ఈ ప్రపంచంలో మనం ఏది చేయలేం, అసలు ఉండలేం కూడా. మనీ కోసమే మనం ఇదంతా చేస్తున్నాం. మనీ కూడా మనీ కోసమే కదండి. మనీ ఉంటేనే మనం తినగలం.
నేను మనీ కోసమే, ప్లస్ నేను ఒక సెలబ్రిటీ అయిపోవాలా, నన్ను అందరూ నెల్లూరు బాగి, నెల్లూరు బాగి, నెల్లూరు బాగి, నన్ను అందరూ నెల్లూరు బాగి, నెల్లూరు బాగి, నెల్లూరు బాగి వస్తుంది అని నన్ను గుర్తించాలి.
అంటే మీరు సినిమాలోకి ఏమైనా వెళ్దాం అనుకుంటున్నారా సెలబ్రిటీ అయిపోయిన తర్వాత?
సెలబ్రిటీ అయిన తర్వాతే సినిమాల్లోకి వెళ్ళాలా? ఏమి ఇప్పుడు వెళ్ళకూడదా? సినిమాలోకి వెళ్ళడమా వెళ్ళకూడదా అనేది కాదు. నేను సినిమాల్లోకి వెళ్ళాలి అనుకుంటే 10 years బ్యాకే వెళ్ళేదాన్ని. నాకు అప్పుడే ఆఫర్లు వచ్చాయి సీరియల్గా. బట్ నా పిల్లలంతా చిన్న పిల్లలు, వాళ్ళని వదిలేసి వెళ్ళకూడదు అని చెప్పేసి నేను పోలా. అలా నా ఛాన్స్ కూడా మిస్ అయిపోయింది.
ఓ, మీరు యూట్యూబ్ ఎప్పుడు స్టార్ట్ చేశారు ఫస్ట్?
ఎగ్జాక్ట్లీ ఇంకొక 2 monthsకి 2 years complete అయిపోయి థర్డ్ ఇయర్ లేక వస్తాము.
ఓ, ఏంటి 3 ఏళ్ళైనా మీకు డబ్బులు రాలేదా?
డబ్బులు అంటే రాలేదు, కొన్ని కొన్ని కారణాల వల్ల మానిటైజేషన్ లేట్ అయింది. అంటే ఫస్ట్ ఇయర్లో నేను కేర్లెస్ చేశాను అనమాట, కాన్సన్ట్రేషన్ పెట్టలేదు యూట్యూబ్ మీద. తర్వాత నేను కాన్సన్ట్రేషన్ పెట్టిన తర్వాత మానిటైజేషన్ అయింది. మానిటైజేషన్ అయిన తర్వాత మనకి గూగుల్ పిన్ వచ్చింది. గూగుల్ పిన్ వచ్చాక మనకి అక్కడ మనకి ఇచ్చిన ప్రకారంగా $100 కంప్లీట్ అయిన తర్వాత మన అకౌంట్లో డబ్బులు పడతాయి. సో ఆ ప్రాసెస్లో ఇంకా జరుగుతూనే ఉంది నాకు.
అంటే ఇప్పుడు యూట్యూబ్ వరకే స్టార్ట్ చేసాం కాదండి, దాని లోపల ఎంత ప్రాసెస్ ఉందో అనేది కూడా మీకు తెలియాలి.
ఫస్ట్ మానిటైజేషన్ అవ్వడానికి భాగ్య గారు ఎంత తిప్పలు పడ్డారు అనేది ఆవిడకే తెలుస్తుంది. అవునా అండి? నిజమేనా?
అవునండి. డెఫినెట్‌గా చాలా కష్టం ఉంటది. చాలా ట్రబుల్ ఉంటది. ఇంకొకటేందంటే అసలు ఈ ఇంటర్వ్యూకి నేను ఒప్పుకోవడానికి కారణం ఏంటంటే, నా వీడియోస్ కింద వచ్చే కామెంట్స్ మెయిన్‌గా దాని గురించే ఈరోజు నేను ఈ ఇంటర్వ్యూ ఒప్పుకున్నాను మీతో.
అంటే మీకు ఏ విధంగా కామెంట్స్ వచ్చాయన్నా? బ్యాడ్గా కామెంట్స్ వచ్చాయా?
ఎగ్జాక్ట్‌లీ అండి. మీరు చెప్పినట్టే కరెక్ట్‌గా ఎగ్జాక్ట్‌లీ నాకు బ్యాడ్ కామెంట్సే వచ్చాయి. ఆ బ్యాడ్ కామెంట్స్ వల్ల నేనెంత సఫర్ అయ్యానో అసలు చెప్పలేను. అసలు ఒక వీడియోకి అలా ఎలా కామెంట్స్ పెడతారండి? నేనెంత ఫీల్ అయ్యానంటే.
ఇవన్నీ కామన్ భాగ్య గారు, పర్లేదు. ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసే ముందు ఏం ఆలోచించకుండా స్టార్ట్ చేస్తాం. దానికి కామెంట్స్ ఎలా వస్తాయో, నెగిటివ్ కామెంట్స్ వస్తాయా, పాజిటివ్ కామెంట్స్ వస్తాయా అనేది ఎవరికి ఆలోచించరు. పక్కన వాళ్ళు ఎంత బాధపడతారా అనేది, పక్కన వాళ్ళు బాధ పెట్టడం అనేది అది మంచిది కాదు. ఒకసారి నెగిటివ్ కామెంట్ పెట్టే ముందు ఆలోచించి పెట్టండి. అంటే మీకు ఇప్పుడు యూట్యూబ్లో కామెంట్స్ అనేవి చాలా బ్యాడ్గా వస్తున్నాయా?
అవునండి. నిజంగా చాలా బ్యాడ్‌గా వచ్చాయి. ఈ మధ్య రీసెంట్‌గా నేను అమరావతి అమరేశ్వర స్వామి గురించి వీడియో పెట్టాను గదా! దానికైతే ఎవడో ఒక టొయ్యి వెధవ మనకి చాలా బ్యాడ్ కామెంట్ పెట్టాడు. మనకి యూట్యూబర్‌లో నేను కంప్లెయింట్ కూడా ఇచ్చున్నా వాడి మీద. వాడు ఎవడైతే ఈ వీడియోస్ చూస్తున్న వాడే గానైతే కొంచెం కూడా బుద్ధి జ్ఞానం ఉందా నీకు అని నేను అడుగుతున్నా ఇప్పుడు.
మీరేమన్నా చెప్పదలుచుకోవాలనుకుంటే చెప్పండి.
అసలు కొంచెమైనా ఆలోచన ఉందా? మీ ఇంట్లో కూడా ఆడవాళ్ళున్నారు. మీ ఇంట్లో అమ్మ వాళ్ళున్నారు, అక్క వాళ్ళున్నారు కదా! మీకు కొంచెమన్నా ఆలోచన ఉంటే అలాంటి బ్యాడ్ కామెంట్‌ని మీరు యూజ్ చేయరు. ఇంకొక విషయం ఏందంటే కామెంట్ పెట్టారు. అసలు ఆ కామెంట్ ఏ లాంగ్వేజ్ అనేది నాకు ఇంతవరకు అర్థం కావట్లే. మీకు నేను కావాలంటే స్క్రీన్ పైన చూపిస్తాను. మీకెవరికైనా ఆ కామెంట్ అర్థమైతే నాకు దయచేసి నాకు కామెంట్ చేయండి. అది ఏంటి అసలు లాంగ్వేజ్ ఏంటి? తెలుగా, కన్నడమా, తమిళం, ఒరేయ్ లాంగ్వేజ్ ఏంట్రా బాబు! నేను అసలు నాకు అర్థం కాల. అలా ఎలా పెడతారండి? ఇప్పుడు మీరు అలా పెట్టడం వల్ల నేను కొంచెము బ్యాడ్‌గా ఫీల్ అయ్యా. అప్పుడు నాకేమనిపిస్తది, ఛీ! దీని అమ్మ యూట్యూబ్ ఎందుకు ఆపేస్తే పోద్ది అని నాకు అనిపిస్తది ఒక క్షణం. నాలో ఉండే టాలెంట్‌ని మీరు తొక్కేస్తారు. అలా చేయడం పద్ధతి కాదు కదా! ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు అలా చేయడం వల్ల ఏమవుతది? అది మా ఇంట్లో వాళ్ళకి తెలుస్తది. మా వారే ఏమంటారు, "నువ్వెందుకు యూట్యూబ్ చేయడం అందుకే వద్దన్నా నేను.
అవును.
అనవసరం అదంతా నీకు.
అవును.
ఇంట్లో సైలెంట్‌గా కూర్చోలేవా?" అని అంటారు. అప్పుడు ఏమవుద్ది? నా టాలెంట్ మొత్తం తొక్కేసినట్టే కదా! అలా బ్యాడ్‌గా కామెంట్ చేయడం వల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి. వీలైతే లైక్ కొట్టు. లేకపోతే సైలెంట్‌గుండు. నువ్వు నా వీడియోస్ చూడాల్సిన అవసరం లేదు. నేనేం వచ్చి నిన్ను కాళ్ళు పట్టుకోవట్లా. నా వీడియోస్ చూడు, నాకు కామెంట్ చెయ్యి అని నేను అడగలా. సో, వీలైతే కామెంట్ పద్ధతిగా చెయ్యి. లైక్ కొట్టు. లేదంటే అన్‌సబ్‌స్క్రైబ్ చేసేసేయి. నేనేం ఫీల్ అవ్వను. That's it. అంతేగాని ఎవరికి కూడా ఇలాంటి బ్యాడ్ కామెంట్లు పెట్టకు దయచేసి.
ఒక నెగిటివ్ కామెంట్ పెట్టడం వల్ల భాగ్య గారు ఎంత బాధపడుతున్నారనేది నాకు అర్థమైంది. ఒకసారి ఆ పెట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి అలా పెట్టొద్దు అని నేను కోరుకుంటున్నాను. వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ పిల్లలు ఎంతమంది క్వశ్చన్ చేస్తుంటారో తెలియదు కదండి. ఆ కామెంట్ని చాలా మంది చూసుంటారు. ఎందుకంటే ఆమె సబ్స్క్రైబర్స్ చాలా మంది ఉన్నారు. కొంతమంది చూసి గమ్ముగైపోవచ్చు, లేదా చూసి ఏంటి ఇలా పెడుతున్నారు, ఎందుకు భాగ్యకు అవసరమా అని అనుకోవచ్చు, లేదా భాగ్య ఇలాంటిదే అని అనుకోవచ్చు. ఎన్ని క్వశ్చన్లు వస్తాయి కదండి.
ఇంకొక విషయం ఏంటంటే, అసలు మనకి అలాంటి కామెంట్స్ ఎవరు పెడుతున్నారు అనేది తెలుసుకోవచ్చు. అది పెద్ద విషయం కాదు. కానీ ఏంటంటే, అది తెలుసుకొని వాడు ఎవడో ఏంటనేది తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే వాడి పాపాన్ని వాడే పోతాడు కాబట్టి నేను తెలుసుకోవాలి అనుకోలేదు. కామెంట్ డిలీట్ చేసే ఆప్షన్ మాకు ఉంది కాబట్టి కామెంట్ని డిలీట్ చేసేసి వాడి అకౌంట్ ఏదైతే ఉందో దాని గురించి నేను రిపోర్ట్ ఇచ్చాను అనమాట యూట్యూబ్కి. సో వాళ్ళు చూసుకుంటారు. తర్వాత పైవాడు ఒకడు దేవుడు ఉన్నాడు, వాడు చూసుకుంటాడు. ఇలా చేయడం వల్ల చాలా మంది లేడీస్ ఏమనుకుంటారంటే ఇలాంటి కామెంట్స్ వస్తాయని చెప్పి చాలా వరకు లేడీస్ బయటికి రావట్లేదు. చాలా వరకు బయట వీడియోస్ చేయాలన్నా, బయటికి వెళ్ళాలన్నా, ఏదైనా జాబ్ చేయాలన్నా ఇలాంటి పోరంబోకు నాయుళ్ళ వల్లే వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. కానీ నేను అలాంటి అమ్మాయిని కాదు. నేను దేనికి పట్టించుకోను, దేనికి తగ్గను. అలాగే ఇలాంటి కామెంట్స్ నువ్వు ఇన్ని ఇదిగో ఇన్ని ఇన్ని పెట్టుకున్నా కూడా I don't care, నేను అసలు లెక్క కూడా చేయను. అలాగే మా ఇంట్లో వాళ్ళు కూడా నాకు సపోర్ట్ ఉన్నారు కాబట్టి నేను ఇంత దూరం వచ్చాను. ఇంకా మనీ వచ్చాయా రాలేదా అనే విషయం పక్కన పెడితే నేను సాటిస్ఫైగా ఉన్నానా లేదా అనేది నాకు కావాలి. లైఫ్ లాంగ్ నా తరము నేనున్నా లేకపోయినా కూడా యూట్యూబ్లో నా వీడియోస్ అంటూ అలాగే ఉండిపోతాయి. నాకు దాని గురించి ఎలాంటి ప్రాబ్లం లేదు. నువ్వు కామెంట్స్ ఇంకెన్నైనా పెట్టుకో, నాకు ఒక కామెంట్ పెరిగినట్టే ఉంటుంది, పెట్టేసుకో.
మీకు ఇలా బ్యాడ్ కామెంట్స్ వచ్చినా కూడా మీరు యూట్యూబ్ ఇంకా వీడియోస్ చేద్దాం అనుకుంటున్నారా?
బ్యాడ్ కామెంట్స్ పెట్టాడని నేను యూట్యూబ్ని డిలీట్ చేస్తాను. రేపు పొద్దున్న దారిని పోతుంటే కూడా ఎవడో ఒకడు అంటాడు, అప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళు అనేవాళ్ళు 100 మంది 100 రకాలుగా అంటూ ఉంటారు. అవేం పట్టించుకోకుండా వెళ్తూనే ఉండాలి. మన పని మనం చేసుకోవాలి. తర్వాత అనేది డెసిషన్ అనేది తర్వాత దేవుడి చేతిలో ఉంటుంది. ఫస్ట్ మనం ఏంటి, మన పని మనం కరెక్ట్గా చేసామా లేదా, అవతల వాళ్ళని మనం నొప్పించేలాగా ఏమైనా ప్రవర్తించామా లేదు కదా. మనం ఏంటో మనకు తెలుసు. వాళ్ళు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోవాలా వద్దా అనేది వాళ్ళ ఇష్టం. వాళ్ళకి నా వీడియోస్ నచ్చితే చేసుకుంటారు. నేను వెళ్ళి బలంతా అని వాళ్ళ చేత చేపించలేను కదా. అలాగే మా ఇంట్లో వాళ్ళు కూడా అసలు మనం యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న కారణం ఏంటంటే ఇంట్లో ఖాళీ ఖాళీగా తిరుగుతూ ఉంటే భయంకరమైన మెంటల్ టెన్షన్ వస్తుంది, మైండ్కి పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ కూడా వస్తాయి. ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేశానా, ఇప్పుడు బయటకు వెళ్ళాను, నేను యూట్యూబ్లో ఏం వీడియో పెట్టాలి, దాన్ని నేను ఎలా ఎడిటింగ్ చేయాలి, ఏ యాంగిల్లో వీడియో తీసుకోవాలి అనేది నాకు ఒక ఐడియా ఉంది. అది నాకు అప్పుడు నా బ్రెయిన్కి నేను పని చెప్పినట్టే కదా. అదే ఇప్పుడు యూట్యూబ్ లేదనుకోండి, తినడమా పడుకోవడమా బాతకాన్ని పెట్టుకోవడమా, ఆయమ్మ సోది ఈయమ్మ సోది, ఈ పుల్ల కబుర్లు పుల్లగొర కబుర్లు అన్నీ పెట్టుకుంటాం.
అవునండి.
ఇప్పుడు నాకు అంత టైం లేదు. నిజంగా ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ కొంతమంది అడిగారు, నీకు అసలు నువ్వు ఫోన్ చేస్తే నువ్వు ఎక్కడున్నావా అని అడగాల్సి వస్తుంది అని. అది నాకు చాలా ప్రౌడ్గా ఉంది అలా అడుగుతుంటే. అంటే నేను బిజీగా ఉన్నాను, ఒక బిజినెస్ మ్యాన్ లాగా, ఒక జాబ్ పర్సన్ లాగా, ఒక హౌస్ వైఫ్ లాగా, నేను ఒక మదర్ లాగా అన్ని పొజిషన్లో నేను ఉన్నా ఇప్పుడు. సో నాకు చాలా హ్యాపీగా ఉంది దాని పరంగా చూసుకుంటే. అందుకే యూట్యూబ్ అనేది నా లైఫ్లో ఒక పార్ట్ అయింది.
ఇప్పుడు మీరు యూట్యూబ్ అంటే వీడియోస్ ఇంట్లోనే చేస్తారా? బయట వేరే డిస్ట్రిక్ట్ అలా ఎళ్లి కూడా చేస్తారా?
దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే మీరు నా ఛానల్ని చూడలా.
లేదండి. నేను మీ సబ్‌స్క్రైబర్‌నే.
నా సబ్స్క్రైబర్స్ అయితే నా వీడియోస్ ఏముంటాయి అనేది మీకు తెలుసు కదండి. నేను ఏం వీడియోస్ చేస్తున్నాను అనేది ప్రజెంట్ అయితే ఇంతేనండి.
అంటే ఇంకా కొంచెం తెలుసుకుందామనండి. నాకు తెలుసండి. ప్రేక్షకులకి తెలియాలి కదా! అందుకని.
వ్యూవర్స్ కోసం అయితే నేను డెఫినిట్‌గా ఏదైనా చెప్తా, ఏదైనా చేస్తా. నేను ఎక్కడికెళ్తున్నాను? అసలు నీ కంటెంట్ ఏంటి? నువ్వు అసలు యూట్యూబ్‌లో ఏ వీడియోలు పెడుతున్నావు? అని కూడా నన్ను అడిగారు చాలామంది. నేను ఒక్కటే అనుకున్నా. కంటెంట్ అనేది నేనేం ఆలోచించుకోను, ఇదే చేయాలని నేను అనుకోవట్లా. రోజు నా వారి పనులు, నేను రోజు బయటికెళ్తున్నానా? నేను ఎక్కడికెళ్తున్నాను? నేను ఏం చేస్తున్నాను? నేను ఏ గుడికెళ్ళాను? అంతే. అది పెట్టుకుంటా చాలు.
నాకు ఒక డౌట్ అండి, మీరు ఎప్పుడూ గుడులు అవే పెడతారు ఎక్కువ, మీకు అంత భక్తి ఉందా దేవుడి మీద?
భక్తుందండి. 90% భక్తుంది నాకు. నాకు 90% భక్తుంది. 10% భక్తి లేదని కాదు. 100% కూడా భక్తుంది. బట్ నాకు 90% వరకు నేను భక్తిని చూపించగలుగుతున్నా అంతే. గుడికెళ్తున్నట్టు ఇప్పుడు ఈ మాసం వచ్చింది. ఈ మాసం మొత్తం ఈ ప్రోగ్రామ్స్ జరుగుతా ఉంటాయి. అవన్నీ తీసి చూడని ప్రేక్షకులకు పెడుతున్నాను కదా నేను. ఇప్పుడు మొన్న జరిగిన అమరావతిది ఏమైతేనేమి, తర్వాత ఆర్యవైశ్యదైతేనేమి, తర్వాత జరిగే ప్రోగ్రామ్స్ అన్నీ గూడాను నేను యూట్యూబ్‌లో పెట్టబట్టి రాని వాళ్ళు కూడా చాలా మంది చూసారు.
అవును అవును.
అప్పుడు నాకది కొంచెము బై లక్ అనే అనుకోవాలి. అలాగా. అంటే నా ద్వారా ఇంకొక 10 మంది చూస్తారు గదండీ!
మీకు ఒక డాన్స్ ఇంకా ఏ వేటి మీద ఇంట్రెస్ట్ ఉందండి బాగా?
ఒకటి ఇష్టం ఉండదు, ఒకటి ఇష్టం లేదు అనేది నథింగ్ అండి. నాకు ప్రతి ఒక్కటి ఇష్టమే. డాన్స్ ఇష్టము, సాంగ్స్ పాడడం ఇష్టము, కల్చరల్స్ ఇష్టము, ప్రోగ్రామ్స్ ఇష్టము, చిన్న పిల్లలతో ఆడుకోవడం ఇష్టము.
ఏది మా ప్రేక్షకుల కోసం ఒక సాంగ్ పాడండి.
నేను డాన్స్ గురించి కూడా చెప్పాను గదండీ! ఎందుకు మీరు డాన్స్ గురించి అడగకుండా పాట గురించి అడిగారు?
పర్లేదు, మీ డాన్స్ అయినా సాంగ్ అయినా ఏదో ఒకటి పాడండి.
పాడాను అంటే మీ కెమెరామెన్స్ అందరూ పారిపోతారు. సాంగ్ వద్దులే లాస్ట్‌లో డాన్స్ ఏద్దాం.
మా వాళ్ళు చాలా స్ట్రాంగ్ లేండి, పర్లేదు పాడండి. మీకు నచ్చిన సాంగ్ పాడండి, మీ ఫేవరెట్ హీరో సాంగ్ కానీ, లేదా మీకు ఇష్టమైన పాట కానీ, ట్రెండింగ్లో ఉన్న సాంగ్స్ కానీ.
హ్మ్. సరే. అంటే నాకు ఇష్టమైన సాంగ్ వచ్చేసి మనకి సింహాద్రి మూవీలో వచ్చి నాకు ఎన్టీఆర్ అంటే ఇష్టమని ఆల్మోస్ట్ అందరికీ తెలుసు.
అవును, మాకు తెలుసులేండి.
నేను ఎలాగో ఎన్టీఆర్ సాంగే పాడతాను తెలుసు. ఇంకోటేందంటే నాకు సింక్ అయ్యేలాగా ఒక సాంగ్ ఉందన్నమాట. అది పాడతాను. అమ్మైనా నాన్నైనా ఎవరైనా తోడుంటే పయనించి
అమ్మైనా నాన్నైనా ఎవరైనా ఉండు.
కెమెరామెన్ వెళ్ళిపోయేంత కాకపోతే నేను వెళ్ళిపోయేలా ఉంది. బాగానే ఉంది, 80% బాగుంది సాంగ్. డాన్స్ కూడా చూద్దాం ఇప్పుడు ఒకసారి. మాకోసం డాన్స్ స్టెప్ కూడా వేస్తారా ఊరికే అలా?
వేద్దాం వేద్దాం. లాస్ట్‌లో వేద్దాం. అయిపోయినట్టేనా ఇంటర్వ్యూ కంప్లీటా?
కంప్లైంట్ లేదండి.
లేదు నాకు వేరే ప్రోగ్రామ్ ఉంది. కంప్లీటే కదా!
నేను ఇంకా కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాను. మీరు ఇప్పుడు ఇన్ని ఇన్ని యూట్యూబ్లో వీడియోస్ చేస్తున్నారు కదా, అవన్నీ బయటికి వెళ్ళి తిరగాలి, చాలా ఓపిక ఉండాలి. మీకు అక్కడ హెల్త్ అంతా బాగుందా?
వీడియో తీసేంత వరకు హెల్త్ బావుంటుందండి. తీసిన తర్వాత ఎడిటింగ్ చేసేటప్పుడు వస్తదండి. కాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అన్నీ వస్తాయి. బట్ ఏంటంటే నాకు ఫుల్ సపోర్ట్ ఉన్నారు కాబట్టి ఇంట్లో నేను మేనేజ్ చేయగలుగుతున్నా. వీడియోస్ పరంగా బయటికెళ్తాను.
అంటే అలా కాదండి,
మా చిన్న పాప ఇంట్లో వంటలు చేస్తది. పెద్ద పాప కెమెరామెన్‌గా ఉంటది. సో, అలాగా నాకు ఇంట్లో సపోర్ట్‌గా ఉందన్నమాట. మా వారు కొన్ని కొన్ని చెప్తా ఉంటాడు. అలా చేసావు, ఇలా చేసావు, అది కొంచెం బాగా చేయకూడదు ఇది సో, అలా సపోర్ట్ ఉంది కాబట్టి
చూసారా ఫ్యామిలీ అంతా ఎంత బాగా సపోర్ట్ చేస్తున్నారో. మీరు కూడా మీ ఫ్యామిలీకి ఇలానే సపోర్ట్ చేయండి, ఆవిడ ఇంట్లో ఆవిడ ఎదగాలి అని.
<coughs> నిజంగా అదైతే చాలా గ్రేట్ అండి. అందుకే నేను ఆరోగ్యపరంగా చెప్పాను కదండీ!
అంటే నేను అడిగేది మీకు ఆరోగ్యపరంగా అంతా బాగుందా అని.
బ్యాక్ పెయిన్స్, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు అన్నీ వస్తాయి. నార్మల్‌గా వస్తాయి. ఎవరికైనా వస్తాయి అవి. అది నథింగ్, అవన్నీ పట్టించుకోకూడదు. ఒకటి చేయాలనుకుంటే వాటన్నిటిని పట్టించుకోకుండా చేసుకుంటూ పోవాలా. అదే నా చాలా అండి.
అంటే మీరు హైపర్ యాక్టివ్ లా ఉన్నారండి.
అందుకని చాలా మంది
మీరు చిన్నప్పటి నుంచి ఇంతేనా, లేదా మధ్యలో ఏమైనా యూట్యూబ్ స్టార్ట్ చేసిన పుట్టుకొని వచ్చింది
మా చిన్న పాప పుట్టాకొచ్చింది. మా చిన్న పాప పుట్టాకొచ్చింది. మా పాపని చూపించాలంటే చాలా ప్రాసెస్ ఉంటది.
ఇంట్రడ్యూస్ చేస్తారా?
సో, మా పాపని, చిన్న పాపని చూపించలేము.
ఓకే, బాగుంటుందా అండి తను?
చాలా అందంగా ఉంటది. She is very beautiful.
<laughs>
మనం ఈ ఇంటర్వ్యూని నెక్స్ట్ వారం పెట్టుకుందామా? ఇంతటితో కంప్లీట్ చేస్తాం.
ఇంతటితో కంప్లైంట్ చేశారు కాబట్టి భాగ్య గారు మన ఇంటర్వ్యూని ఇంతటితో ముగిద్దాము. అండ్ భాగ్య గారితో ఇంటర్వ్యూ చాలా బాగా సాగింది. హ్యాపీ హ్యాపీగా సరదాగా ఆడుకున్నాం, పాడుకున్నాం, అన్నీ చేసాం. మీకు కూడా ఇంటర్వ్యూ కావాలంటే ఇంటర్వ్యూ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక డాన్స్ చేద్దామని చెప్పు.
ఇప్పుడు మన భాగ్య గారి డ్యాన్స్ చూద్దాం. ట్రెండింగ్లో ఉన్న సాంగ్ ప్లే చేయి బాబు.
ఓకే అండి. Thank you so much అండి. నాకు ఇలాంటి ఆపర్చునిటీ కలిగించినందుకు thank you so much అండి. మీకు, మీ కెమెరామ్యాన్ గారికి అందరికీ నా తరఫున కృతజ్ఞతలు.
పొద్దున్నుంచి బతిమలాడుకుంటే ఇప్పుడు చేశానండి.
<laughs> అలాగే నా ఛానల్ గురించి చెప్పాలి. దాని గురించి ఇంకొక వీడియో కూడా డెఫినెట్‌గా చేస్తాను నేను. మా ఇంటర్వ్యూ ఎలా ఉంది? ఇలాగే కంటిన్యూ చేయండి అంటే మేము నార్మల్‌గా మధ్య మధ్యలో ఇలాంటి వీడియోస్ కూడా పెడతాము. అలాగే సొసైటీ గురించి కూడా చేస్తామండి. చాలా అంటే చుట్టుపక్కల జరిగే వాటి గురించి కూడా చెప్తాము అని చెప్తున్నాను. అలాగే నా వీడియోస్ అందరూ కూడా ఈ మధ్య చాలా మంది నేను నీ వీడియోస్ చూస్తున్నాను, నీకు లైక్ కొడుతున్నాను కూడా చెప్తున్నారు. వాళ్ళందరికీ కూడా thank you so much అండి.
Thank you so much అండి.
అందరూ హ్యాపీగా ఉండండి. మనకి అసలే నెల్లూరు జిల్లాలో తుఫాన్ వచ్చేలా ఉంది. అందరూ కూడా సైక్లోన్ వచ్చేలా ఉంది. కేర్ఫుల్గా ఉండండి. హాట్ వాటర్ తాగండి. హెల్దీగా ఉండండి. అలాగే కరెంటు పోయినా సరే నెట్ బ్యాలెన్స్ వేసుకొనైనా సరే నా వీడియోస్ మాత్రం చూడండి. Thank you so much. Take care. Bye bye.
సభకి నమస్కారం. కెమెరామ్యాన్ ఎల్డీతో.
<chuckles>